నందమూరి కుటుంబానికి అల్లువారి కుటుంబానికి మధ్య అనుబంధం చాలా ప్రత్యేకమైనది. నిజానికి ఇది ఈనాటిది కాదు. నటరత్న ఎన్టీఆర్కు ఆ రోజుల్లో మెడ్రస్లో అన్ని చిత్రసీమల్లోని వారితోనూ మంచి అనుబంధం ఉండేది. అలాగే తెలుగు చిత్రసీమలో తనకంటూ కొంతమంది నటీనటులను తన సొంత మనుషులుగా చూసుకునేవారు రామారావు. అలాంటి వారిలో సత్యనారాయణ, allu ramalingaiah ముందుండేవారు. ఎన్టీఆర్ నటించిన అనేక చిత్రాలలో వీరిద్దరూ తప్పనిసరిగా ఉండేవారు. అలాగే ఎన్టీఆర్ సొంత చిత్రాలలోనూ వీరిద్దరికీ తగిన పాత్రలు ఉండేవి. వీరిద్దరే కాదు, ఎంతో మంది పేరున్న నటీనటులు ఎన్టీఆర్తో ఫ్యామిలీలాగా కలిసిపోయేవారు. అందువల్ల ఎన్టీఆర్ కోటరీలో ఉండటానికి పలువురు నటీనటులు ఇష్టపడేవారట. ఇక ఇతర హీరోల చిత్రాల్లోనూ తన సన్నిహితులకు మంచి పాత్రలు లభిస్తే ఎన్టీఆర్ అభినందిస్తూ ఉండేవారు. ఆ రోజుల్లో ఎన్టీఆర్ ఫ్యామిలీలాగా ఉన్న వారిలో allu ramalingaiah స్థానం ప్రత్యేకమైనది. ఎన్టీఆర్ సొంత చిత్రాలలో allu ramalingaiah నటిస్తే వెంటనే పారితోషికం పుచ్చుకునేవారు కాదట. మీ దగ్గర ఎక్కడికి పోతాయి, ఉంచండి, నాకు అవసరమైనప్పుడు తీసుకుంటా అని అనేవారట allu ramalingaiah. అలాగే ఆయనకు అవసరమైనప్పుడు ఎన్టీఆర్, ఆయన తమ్ముడు త్రివిక్రమరావు అల్లు రామలింగయ్యకు డబ్బు సర్దేవారు. ఎన్టీఆర్తో allu ramalingaiah దాదాపు వంద చిత్రాలలో నటించుంటారు. ఎన్టీఆర్, allu ramalingaiah కలిసి అనేక చిత్రాలలో వైవిధ్యమైన పాత్రలు పోషించారు. ఎన్టీఆర్ అన్నిటా హీరోగా నటిస్తే allu ramalingaiah పాత్రల్లోనే మార్పు ఉండేది. కొన్నిసార్లు కమెడియన్గా అలరిస్తే మరికొన్నిసార్లు కామెడీ విలన్గాను ఆకట్టుకున్నారు allu ramalingaiah. ఆ అనుబంధం కడదాకా సాగింది. ఎన్టీఆర్ డైరెక్షన్లోనూ allu ramalingaiah పలు చిత్రాలలో నటించి ఆకట్టుకున్నారు. ఎన్టీఆర్ చిత్రసీమలో పెద్ద ఆయనగా సాగారు. వయస్సులో రామారావు కంటే రామలింగయ్య కాస్త పెద్దవారే. అందువల్ల ఇద్దరూ ఎంతో గౌరవం ఇచ్చిపుచ్చుకునేవారట. ఇక అదే అనుబంధం ఇప్పటికీ కొనసాగుతోందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అవును, ఆహా అల్లు కుటుంబానికి చెందిన ఓటీటీ ప్లాట్ఫామ్ కాగా అందులో బాలయ్య హోస్టుగా చేసే unstoppable షో ఎంత పెద్ద హిట్ అయిందో మనకు తెలిసిందే. ఎప్పుడూ తెరపైన గంభీర్యంగా కనిపించే బాలయ్య ఈ షోలో ఒక చిన్న పిల్లాడిలా చిలిపిగా అల్లరి చేసిన సందర్భాలు కోకొల్లలు. ముఖ్యంగా ఈ షోకి అతిథిగా అల్లు అర్జున్ వచ్చినప్పుడు బాలయ్య బన్నీ చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. వయస్సుతో సంబంధం లేకుండా ఇద్దరు ఒకరిపై ఒకరు వేసుకున్న జోక్స్ చూస్తే ఆ కుటుంబాల మధ్య ఉన్న అనుబంధం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మొత్తానికి తరాలుగా వస్తున్న ఆ అనుబంధాన్ని ఇంకా కొనసాగించడం నిజంగా గొప్ప విషయం.